రాయలసీమకు చెందిన ఒక యువ ఎమ్మెల్యే మీద ఒక స్పెషల్ నిఘా అయితే పెట్టారట Chandrababu నాయుడు గారు. కారణం ఏంటి అంటే, ఇప్పుడు మామూలుగా యువ ఎమ్మెల్యేలు అంటే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి. అధిష్టానం, ఎందుకంటే అధికారంలో పైగా ఉన్న ఎమ్మెల్యే కాబట్టి, అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే కాబట్టి ఎక్కడ పార్టీకి చెడ్డ పేరు తీసుకురాకుండా, పైగా తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యే అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇక్కడ ఈ సీమకు చెందిన ఈ ఎమ్మెల్యే యువ నాయకుడు తండ్రి వారసత్వంలో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. 2019లో ఓటమి పాలైనా సరే గత ఏడాది కూటమి హవాత అయితే గెలిచేశారు. కానీ ఆయన నోటి దురద ఒక రకంగా మొదటి 6 నెలల్లో ఆయన వివాదాస్పద ఎమ్మెల్యేగా ముద్ర తెచ్చుకున్నారట. అధికారులను బూతులు తిట్టడం, వాళ్ళ మీద రెచ్చిపోవడం, దీనిపై పార్టీ అధిష్టానం కూడా ఒక సమయంలో ఆగ్రహం వ్యక్తం చేసిందట. దీంతో ఆయన కాస్తంత సెట్ అయ్యారు. కానీ ఆ తర్వాత ఇసుక, మద్యం వ్యవహారాల్లో మొత్తం వేళ్ళు కాళ్ళు అన్నీ పెట్టేయడం, ఇది ఏకంగా సదరు నియోజకవర్గం నాయకులు మూకమ్మడిగా పార్టీ అధిష్టానం దగ్గర ఫిర్యాదు చేసే పరిస్థితి వచ్చింది ఎమ్మెల్యే మీద. చివరకు మధ్య మార్గంగా ఒప్పందాలు కూడా చేసుకున్నారట. కట్ చేస్తే ఈయన చేస్తున్న విషయాల మీద కూటమిలోని ఓ పార్టీ నాయకురాలు నిఘా పెట్టారు అనే వార్తలు అయితే వినిపించాయి. అయితే రివర్స్లో ఈ యువ నాయకుడు కూడా ఆమెపై నిఘా పెట్టారట. ఇది పెను దుమారానికి దారితీసింది. ఆ తర్వాత ఆమె కేసుల్లో చిక్కుకోవడం, ఏకంగా పార్టీ నుంచి కూడా బహిష్కరించడం. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు, అసలు కథ ఇక్కడే మొదలైంది. వరుస వివాదాల్లో చిక్కుకొని కూటమిపై ఎఫెక్ట్ చూపించే స్థాయిలోకి వచ్చిన ఆ సదరు యువనేతపై Chandrababu గారు ఇప్పుడు నిఘా పెట్టారు అనేది పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తున్న కథ. ఇక్కడ అసలు ఆ యువ నాయకుడు ఏం చేస్తాడు, అతని దైనందిన చర్య ఎలా ఉంటుంది, ప్రజలతో ఉంటున్నాడా లేదా, ప్రజలతో కలుస్తున్నాడా లేదా, ప్రభుత్వం చేస్తున్న పనులను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా లేదా అనే విషయాల మీద సదరు నాయకుడి తాలూకా వ్యవహారాలన్నీ తెలుసుకోవడానికి పక్కా ప్రణాళికతో నేరుగా సీఎంఓ అధికారులే రంగంలోకి దిగారట. కాకపోతే ఇక్కడ చిత్రం ఏంటి అంటే, ఈ విషయం సదరు నాయకుడి వరకు చేరిపోయిందట, తెలిసిపోయిందట, నా మీద నిఘా పెట్టారని. నారా Lokesh టీంలో ఉండడంతో దీనిపై ఆయనకి ఉప్పందిందట. మరి ఇప్పుడు ఆయన పద్ధతి మార్చుకుంటారా లేదా అనేది ఒకటి. ఏదేమైనా మంచి భవిష్యత్తు ఉన్న నాయకుడు ఇలా చేయడం పట్ల అంతర్గత చర్చల్లో అయితే నాయకుల్లో విస్మయం వ్యక్తం చేస్తున్నారు అనేది. కాకపోతే బాబుగారు దృష్టి పెట్టారు కాబట్టి ప్రత్యేకంగా ఈ అంశం బాబుగారి వరకు వెళ్ళింది కాబట్టి ఆ నాయకుడు మారితే, యువ నాయకుడు మారితే ఓకే, మారకపోతే మాత్రం మారేలా చేస్తాను అంటున్నారట. మరి ఏం జరుగుద్దో ఇప్పటికే అర్థమై ఉంటుంది ఆ యువ నాయకుడు ఎవరో.